హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా మెంతికూర ఎంత బాగా వచ్చిందో, చిన్న కప్ అంత సైజు దానిలోనే చాలా మంచిగా పెరిగిందనమాట. సో ఇండివిజువల్ హౌస్ లేని వాళ్ళ, కింద ప్లేస్ లేని వాళ్ళు, అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు ఇలా పెంచుకోవచ్చు అనమాట మంచిగా. సో మా ఎదురు ఆంటీ బాగా ఇంట్రెస్ట్ అనమాట మొక్కలు. సో ఆంటీ ఇట్లా వేసి పెంచారు, చిన్న దాన్ని కూడా వేస్ట్గా పడేయరు అనమాట. చూసారు కదా టీ కప్లో కూడా ఎంత మంచిగా పెట్టారు. సో మా ఫ్లాట్ అయితే బ్యాక్ సైడ్ అనమాట. మాకు మార్నింగ్ అసలు ఎండ రాదు, ఈవినింగ్ టైమ్స్లో అయితే ఒక one one hour one and half hour అలా వస్తుందన్నమాట ఎండ. సో అందుకని నేను ఎక్కువ మొక్కలు పెట్టుకోను, కొన్ని రెండు మూడు పెట్టుకొని ఆ ఎండ వచ్చే ప్లేస్లో పెట్టుకుంటానమాట. సో అండ్ ఈరోజు అయితే ఆంటీ కొన్ని మొక్కలు తీసుకున్నారు. సో మీకు చూపిద్దామని ఇంకా వీడియో చేశానమాట. ఇది వచ్చేసి లిల్లీ అంట. అండ్ నెక్స్ట్ ఇదేమో క్రోటన్. కలరే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట అది షోగా. అండ్ ఇది కూడా కనకాంబరం లాంటిది, అది కూడా ఒక క్రోటన్ టైపే అనమాట. అండ్ నెక్స్ట్ ఇదేమన్నా మళ్ళీ అంట్లు, అవి చిన్న చిన్నవే గ్రాఫ్టింగ్ చేస్తారు కదా, గ్రాఫ్టెడ్ మొక్కలు అనమాట. అండ్ అదేమో వంగనారు. నెక్స్ట్ చామంతులు ఒక టూ త్రీ టైప్స్ తీసుకున్నారు. ఈ కట్ట వచ్చేసి ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్. అండ్ ఇది కూడా ఒక క్రోటన్ టైపు. నెక్స్ట్ ఇది వైట్ చామంతి, ఎల్లో చామంతి, వైట్ అండ్ పర్పుల్ కూడా తీసుకున్నారు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పర్పుల్ చామంతి అయితే ఇంకా బాగుందన్నమాట. అండ్ ఇంకోటి చిట్టి చామంతి అంటారు కదా, సో ఇది చిట్టి చామంతి అనమాట. అండ్ నెక్స్ట్ మందారంలో కూడా ఒక టూ కలర్స్ అయితే తీసుకున్నారు. సో దీని వేరు చూడండి, చాలా బలంగా ఎంత పొడవుగా ఉందో వేరైతే. అండ్ ఇదేమో పింక్ మందారం అనమాట. సో ఇదేమో నందివర్ధనము, నందివర్ధన్ చెట్టు అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పత్తి మందారము ఏదో చెప్పారు, నాకు అంతగా గుర్తులేదు ఈ మొక్క పేరు అయితే. అండ్ ఇదేమో ఇంకొక చామంతి కలరు, ఇంకొక కలరు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లో చామంతి. అండ్ చామంతి అయితే చాలా బాగా వస్తాయి కదా చెట్టు నిండా మంచిగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం, హైబ్రిడ్ కనకాంబరం అంట ఇది. మొక్కలు అంటే దాని కొమ్మలు కూడా బ్రతుకుతాయంట వేరు లేకపోయినా కానీ. అండ్ నెక్స్ట్ ఏమో బంతి మొక్కలు. సో కంపల్సరిగా మనము మొక్కలు పెంచుకుంటే బంతి మొక్కలు అయితే వాటి మధ్యలో కంపల్సరీ ఉండాలంట. సో ఎల్లో ఈ ఎల్లో ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటే మొక్కలకి చాలా మంచిదంట. ఈ చామంతి వచ్చేసరికి చంద్రకాంత కలర్ అనమాట, చాలా బాగుంది. సో మొత్తం చాలా మొక్కలే తీసుకున్నారనమాట. ఇవన్నీ కుండీల్లో పెట్టిన తర్వాత, నాటిన తర్వాత నేను మీకు కంపల్సరీగా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అండ్ మీలో మొక్కలు పెంచడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళైతే కంపల్సరీగా ఒక లైక్ చేసి కామెంట్ చేసేయండి. Thanks for watching. Bye bye.